మీకు తెలుసు, అన్ని రేట్లు పెరిగిపోయినాయి. కరెంటు, ఇంటి పన్ను, చెత్త పన్ను, గ్యాస్, నిత్యావసర సరుకులు ఇవన్నీ తగ్గాలని చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలా? దోమలే నగరం కావాలంటే నారాయణ గారు ఎమ్మెల్యే కావాలా? ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ గెలిపించండి ప్లీజ్.
ఈ బూత్ కన్వీనర్ ఎవరే రా.
రెండోటి సార్,
ఏం సార్?
అన్ని రేట్లు పెరిగిపోయినాయి, కరెంటు కానీ అన్నీ కూడా.
సరే సరే, నేను 150 రూపాయలు
అదే అదే అదే
ఆ పైన ఇద్దరు బోండి
జీతంతో చేరే,
అవును సార్,
పైన కూడా ఇచ్చేసి రాకండి.
ఇప్పుడు 60,000 వచ్చిన చాలటం
రాసేవాళ్ళు ఎవరా?
అంతే సార్,
పైన కూడా రండి.
రేట్లు పెరుగుతాయి.
అట్ అయిపోయింది సార్. ఓకే సార్, దోమలే నగరం రావాలంటే నారాయణ గారు గెలవాలి సార్.
పోయింది ఒకటే
ఎంపీగా కొంచెం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రెండోటి సాయం చేయండి సార్ ప్లీజ్.
మీ ఓటు కూడా వచ్చేసిందిలే.
రెండోటి సైకిల్ గుర్తుకండి నారాయణ గారికి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. కరెంటు బిల్లు పెరిగిపోయినాయి, ఇంటి పన్ను, చెత్త పన్ను పెరిగింది, గ్యాస్ పెరిగింది, నిత్యావసర సరుకులు పెరిగినాయమ్మా. అదే మా నారాయణ గారు వచ్చిన తర్వాత దోమలేని నగరం చేయాలని చెప్పి అండర్గ్రౌండ్ ఇచ్చారు, ఇంకా ఎన్నో పార్కులు కట్టించారు. మా నెల్లూరు డెవలప్ కావాలంటే నారాయణ గారు ఎమ్మెల్యే కావాలమ్మా. అదే రకంగా ఢిల్లీ నుంచి ఫండ్స్ రావాలంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీ కావాలి ప్లీజ్. రెండోటి సైకిల్కి అండి అమ్మా ప్లీజ్ అమ్మా. పర్లేదా సార్, నేను రెండోటి సైకిల్కి అండి సార్, మర్చిపోకుండా
ఏం మళ్ళీ మీరే.
సార్. Thank you అమ్మా.
అమ్మాయి ఒకటి కూడా ఉంది, సురేష్ అన్న కూతురు.
మేము మా సైకిల్ గుర్తుకండి. మీ ఇంట్లో ఏముండదు ఇంతకుముందు?
ఇంట్లో రాజమ్మ టీచర్ అని వాళ్ళు ఉన్నారు ఫస్ట్.
అలా సార్, మీకు తెలియదు ఏముంది, అన్ని రేట్లు పెరిగిపోయినాయి. మనకు నారాయణ గారు ఎన్నో మంచి పనులు చేశారు, నెల్లూరుని డెవలప్ చేశారు, అండర్ గ్రౌండ్ అనేది తెచ్చారు, ఎన్ని పూర్తి చేయలే.
పైన ఉన్నారు, పైకి పోయారు.
అందువల్ల నారాయణ గారు రావాలంటే దోమలే నగరం రావాలా, నారాయణ గారికి ఓటు చేయండి.
ఇప్పించారా?
అదే రకంగా మన ఢిల్లీ నుంచి ఫండ్స్ కావాలంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఒక ఓటు వేయండి సార్, తప్పకుండా రెండో సైకిల్కి వేయండి సార్. ఏం సార్ ప్లీజ్ ఉండాలా. ఈరోజు యువతకు ఉద్యోగాలు లేవు, ఫ్యాక్టరీలు లేవు, అన్ని రేట్లు పెరిగిపోయినాయి. కరెంటు, ఇంటి పన్ను, చెత్త పన్ను, గ్యాస్, నిత్యావసర సరుకులు అన్నీ కూడా. నారాయణ గారు ఈరోజు అండర్ గ్రౌండ్ అనేది తెచ్చాడు, దోమలే నగరం చేయాలని. వైసీపీ వాడు దాన్ని పూర్తి చేయలే. అదే సంఘం నుంచి నీళ్ళు తెచ్చాడు, పూర్తి చేయలే. ఎన్ని పూర్తి కావాలంటే నారాయణ గారు ఎమ్మెల్యే కావాలా. మనకి ఢిల్లీ నుంచి ఫండ్స్ కావాలంటే వేమిరెడ్డి ప్రభాకర్ ఎంపీ కావాలి ప్లీజ్. కొంచెం తప్పకుండా మీరు అందరూ చెప్పి సైకిల్ పెరిగింది, మొత్తం పెరిగిపోయినాయి.
మేము అనుభవిస్తున్నాగా.
నారాయణ గారు మొత్తం దోమలు కూడా పెరిగిపోయినాయి. నారాయణ గారు దోమలే నగరం చేయాలని చెప్పి అండర్ గ్రౌండ్ అనేది ఎన్ని పూర్తి కావాలంటే అది ఈరోజు పార్కు కట్టించి నారాయణ గారు ఎంతో డెవలప్ చేశారు.
మిగిలిపోయిన పనులన్నీ పూర్తి కావాలి.
పూర్తి కావాలంటే నారాయణ గారు కొట్టేయాలి.
అన్నీ చేసిన చేయకుండా 70% అన్న చేయాలి కదా.
అదే సార్, అందువల్ల వచ్చి మన ఢిల్లీ నుంచి ఫండ్స్ కావాలంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి రెండో సైకిల్ గుర్తుకేయండి సార్, తప్పకుండా సాయం చేయండి సార్.
Right, thank you. రెండు రాయమన్నా.
గ్యాస్ పెరిగింది, నిత్యావసర సరుకులు పెరిగినాయి. అన్నీ పెరిగితే మేము పెరగకూడదు, దోమలు పెరిగిపోయినాయి. అందుకని నారాయణ గారు రోడ్డు వేసేటప్పుడు అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కూడా కట్టారు. ఈ వైసీపీ వాళ్ళు కనెక్షన్ కానీ ఇచ్చుంటే ఈరోజు మొత్తం ఇంట్లో మన ఇంట్లో మురికి నీళ్ళు దాంట్లోకి వెళ్ళిపోయేది, ఒక దోమ ఉండేది కాదు. ఈ కాలువలో వచ్చి వర్షపు నీళ్ళు పోయేదానికి చేయలే వాళ్ళు. ఇదే పార్క్ కట్టి నారాయణ గారు, సంఘం నుంచి నీళ్ళు తెచ్చి నారాయణ గారు ఇవన్నీ పూర్తి చేయలేదమ్మా. తప్పకుండా ఇవన్నీ పూర్తి కావాలంటే దోమలే నగరం కావాలంటే మా నారాయణ గారికి ఎమ్మెల్యే ఓటేనమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి రెండోటి సైకిల్ కండి మేడం, ప్లీజ్ ఒక అవకాశం అండి. మీకు తెలుసు నేను చెప్పలే, అన్ని రేట్లు పెరిగిపోయినాయి.
సార్. సార్.
కరెంటు, ఇంటి పన్ను, చెత్త పన్ను, గ్యాసు, నిత్యావసర సరుకులు అన్నీ పెరగా మీద పెరగడం, దోమలు పెరిగిపోయినాయి.
అవును సార్.
అందుకని నారాయణ గారు రోడ్డు వేసేటప్పుడు అండర్గ్రౌండ్ డ్రైనేజ్ పెట్టించారు.
అవును సార్.
కనీసం వైసీపీ వాళ్ళు దానికి కనెక్షన్ ఇచ్చున్నా ఇంట్లో ఉండే మొత్తం మురుగు నీళ్ళు దాంట్లోకి వెళ్ళిపోయినా దోమలు రావు, ఇవ్వాల.
అవును సార్.
అటు దోమలే నగరం కావాలంటే ఈరోజు ఎన్నో పార్కులు టౌన్లో కట్టించి నారాయణ గారు, ఇవన్నీ పూర్తి కావాలంటే నారాయణ గారు ఓటేయండి.
అవును సార్. సార్.
అదే ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి రెండు ఓట్లు వేయండి ప్లీజ్ madam, thank you.
ఖచ్చితంగా సార్. ఖచ్చితంగా సార్, అంతే సార్. ఖచ్చితంగా.
Current ఎక్కువ పెరిగిపోయింది, ఇంటి పన్ను, చెత్త పన్ను, గ్యాసు, నిత్యావసర సరుకులు అన్నీ పెరగా మీద పెరగకూడదు, దోమలు పెరిగిపోయినాయి. అందుకని నారాయణ గారు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కట్టించారు రోడ్డు వేసేటప్పుడు. ఈ రోడ్లు వేసిన నారాయణ గారు, మొత్తం పార్కులు కట్టించిన నారాయణ గారు. దోమలే నగరం కావాలంటే నారాయణ గారికి ఎమ్మెల్యే ఓటేయండి అమ్మా. ఎంపీకి వచ్చి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఓటేయండి. రెండోటి సైకిల్కి వేయండి అమ్మా ప్లీజ్.
కరోనాలో బ్రహ్మాండంగా చేశారు నారాయణ గారు. వాళ్ళు ఆ రోజు ఫోన్ చేసి చెప్పి చేర్పిస్తున్నాయి బ్రాహ్మిన్స్ అని చెప్పి ఇళ్ళు.
ఓకే అమ్మా, కొంచెం చేయండి అమ్మా.
మీ పాప ఏదా?
సంఘం నుంచి నీళ్లు కూడా చేయలే, ఇవన్నీ పూర్తి చేయాలంటే నారాయణ గారు ఎమ్మెల్యే కావాలమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ప్లీజ్ అమ్మా, ఒక అవకాశం.
మనకి ఇవన్నీ
గ్యాసు, ఇంటి పన్ను, చెత్త పన్ను అన్నీ పెరిగిపోయినాయి సార్. నారాయణ గారు మా వాటితో దోమలు పెరిగిపోయినాయి. నారాయణ గారు రోడ్డు వేసేటప్పుడు అండర్గ్రౌండ్ డ్రైనేజ్ ఇచ్చారు, మీరు చూసుంటారు పైపులు. వాడు కనెక్షన్ ఇచ్చి ఉంటే మురికి నీళ్ళంతా వెళ్ళిపోండి, ఈరోజు దోమలు ఉండేవి కాదు. వీళ్ళు వైసీపీ వాళ్ళు ఇవ్వలే. దోమలేని నగరం కావాలంటే నారాయణ గారికి ఏంటి సార్, ఈరోజు పార్కులన్నీ కూడా కట్టించి నారాయణ గారు. అదే రకంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రెండు రోడ్డు సైకిల్కి ఏంటి సార్ ప్లీజ్, ఒక అవకాశం ఇవ్వండి. Okay sir. Hello అయ్యాలి, ఈరోజు అన్ని రేట్లు పెరిగిపోయినాయి, కరెంటు, నిత్యావసరం మీకు చెప్పబడలే, మీకు తెలుసు. అందువల్ల దోమలే నగరం కావాలంటే నారాయణ గారికి ఓటేయండి తప్పకుండా. ఎంపీని వచ్చి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రెండు తప్పకుండా స్వామి.
ఆయన బ్రాహ్మణ్ కార్పొరేషన్ బెనిఫిషియర్, లోన్ తీసుకోవాలి.
అవునా? ప్లీజ్ స్వామి. కరెంటు, గ్యాసు, ఇంటి పన్ను, చెత్త పన్ను, నిత్యావసర సరుకులు అన్నీ పెరిగిపోయినాయమ్మా. అన్నీ పెరగా మీద పెరగడం దోమలు పెరిగిపోయినాయి.
మన శ్రీహరి వాళ్ళ అమ్మాయి
అదే అదే నారాయణ గారు వాటి కోసంగా రోడ్డు వేస్తూ కింద అండర్గ్రౌండ్ డ్రైనేజ్ ఇచ్చారు. ఈసారి గెలిచిన మనం గెలిచిన వాళ్ళు కానీ వాడు కనెక్షన్ ఇచ్చి ఉంటే ఇంట్లో మురికి నీళ్ళు పోయినా దోమలు ఉండే కాదు. అందువల్ల దోమలే నగరం కావాలంటే నారాయణ గారు కొట్టేయాలమ్మా. ఈరోజు ఎన్నో పార్కులు కట్టారు, నెల్లూరు డెవలప్ చేశారు. అదే రకంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఎంపీగా ఓటేయాలా తప్పకుండా.
లైట్ ఎందుకు
రెండోటి సైకిల్కి వేయండి అమ్మా ప్లీజ్ sir,
అంతే నాన్న, అంతే మాకేం
ఫ్యాన్ ఎందుకు?
thank you sir.
చెప్పండి.
బాగున్నారా?
బాగున్నావా?
కానీ మళ్ళీ పోవాలి ఏందన్నా.
ఏంటి బాగా ఒబ్బేసింది కదా బయట,
లేదు సార్,
ఒక చెప్పండి అందరికి కొంచెం.
అదే ఓడి మన పార్టీ మనం చెప్పేది ప్రతి ఒక్కరు తీసుకుని మన పార్టీ మనం గెలిపించుకోవాలి కానీ అందరికీ చేస్తే
Okay, thank you thank you thank you. నాకు తెలుసు చాలా సంవత్సరాలు ఇప్పుడు నేను కౌన్సిలర్ గెలిచినప్పుడు తెలుసు.
సేన
కనీసం అంతా పూర్తి అయిపోయింది. ఈ వచ్చిన వాళ్ళు ఎమ్మెల్యే గెలిచిన వైసీపీ వాళ్ళు కొంచెం కనెక్షన్ ఇచ్చేసి ఉంటే ఇంట్లో మురికి దాంట్లోకి వెళ్ళిపోయి దోమలు ఉండవు. వాళ్ళు ఆ పని చేయలే.
అసలు కాలువ తీసే దిక్కులు ఏమన్నా కనెక్షన్ ఇచ్చేది నువ్వు చెప్పరా?
అదే అరుస్తారు. తప్పకుండా సైకిల్కి అండి అమ్మ, మర్చిపోకుండా రెండోటి సైకిల్కి అండి గుర్తు లేదు.
వాటర్ తాగుతారా?
ఇప్పుడు చెమట ఎందుకో అంటే మళ్ళీ కరెంటు బిల్లులు, గ్యాసు, ఇంటి పన్ను, చెత్త పన్ను, నిత్యావసరాలు అన్నీ పెరిగిపోయినాయి.
సౌండ్ వస్తుంది.
అన్నీ పెరగంగా మేమే పెరగకూడదని దోమలు పెరిగిపోయినాయి. అందుకే నారాయణ గారు రోడ్డు వేసేటప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పెట్టాడు. లోపల మీరు చూసారు పైపులు. మేము ఓడిపోయాం అంతలోకి. కనీసం గెలిచిన వాళ్ళు ఆ పైపులు దాంట్లో కనెక్షన్ ఇచ్చుంటే ఇంట్లో మురికి నీళ్ళు దాంట్లోకి వెళ్ళిపోయి దోమలు ఉండేవి కాదు. ఆ పని చేయలే. ఈరోజు రోడ్లు వేసి నారాయణ గారు, అదే రకంగా ఈరోజు పార్కు కట్టింది నారాయణ గారు. తప్పకుండా నారాయణ గారి సైకిల్ మొత్తంగా దోమలే నగరం కావాలంటే, ఇదంతా పూర్తి కావాలంటే నారాయణ గారి సైకిల్ గుర్తు మీద వేయండి అమ్మా. అదే రకంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి రెండోటి సైకిల్ గుర్తుకండి అమ్మా, ప్లీజ్.
మళ్ళీ 4 ఓట్లు అన్న మన సురేష్ అంగ.
మీరు అందువల్ల తప్పకుండా ఒకవేళ దోమలే నగరం కావాలంటే, నెల్లూరు అభివృద్ధి చెందాలంటే నారాయణ గారికి ఎమ్మెల్యే చేయాలి. అదే రకంగా మనకి ఎంపీ ఫండ్స్ రావాలంటే ఢిల్లీ నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఓటేయండి సార్. రెండోటి సైకిల్ గుర్తు మీద వేసి ఎటైనా మన నెల్లూరుని అది కొంచెం అభివృద్ధి పదంలో చూడండి.
అట్లా అట్లా. అలాగే నారాయణ సార్ని గెలిపించుకుంటాం మనకి.
ఇప్పుడు దాకా ఈ 5 ఏళ్ళు ఏం అభివృద్ధి జరగల, అంతా డూపే, అంత అరుసుకొని కొట్టుకొని సరిపోయింది.
అవును.
మీరు తప్పకుండా సాయం చేయండి అంతే.
కక్ష సాధింపు రాజకీయాలు అంటే ఇలాగే ఉంటాయి. ఇంకేం చేస్తాం.
ఈరోజు అన్ని రేట్లు పెరిగిపోయినాయి. మా కరెంటు, ఇంటి పన్ను, చెత్త పన్ను, నిత్యావసర సరుకులు అన్నీ పెరిగిపోయినాయి. అవి పెరగా ఏది పెరగకూడదు, దోమలు పెరిగిపోయినాయి. ఈ రోడ్లు వేసి నారాయణ గారు, పార్కు కట్టి నారాయణ గారు, నారాయణ గారు సైకిల్ గుర్తు కొట్టేయండి. తప్పకుండా మర్చిపోకుండా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ కొట్టేయండి. తప్పకుండా రెండోటి సైకిల్ వేయండి అమ్మా ప్లీజ్. కరెంటు బిల్లు పెరిగిపోయినాయి, ఇంటి పన్ను పెరిగిపోయింది, చెత్త పన్ను పెరిగిపోయింది, గ్యాస్ పెరిగింది, నిత్యావసర సరుకులు పెరిగినాయి. అన్నీ పెరగంగా మేమేదో పెరగకూడదు, దోమలు పెరిగినాయి. దానికోసం నారాయణ గారు రోడ్డు వేసేటప్పుడు పైపులు పెట్టారు కింద, మొత్తం అండర్ గ్రౌండ్ అనేది దిగారు, మొత్తం మ్యాన్ హోల్స్ పెట్టారు. మేము అప్పుడు ఓడిపోయాం. కనీసం గెలిచిన వాళ్ళు దాంట్లో కనెక్షన్ ఇచ్చేసి ఉంటే మొత్తం మురికి నీళ్ళు దాంట్లోకి వెళ్ళిపోతాయి. అప్పుడు ఈ కాలంలో ఏంటంటే కేవలం వర్షపు నీళ్ళు పోయేదానికి ఒక్క దోమ ఉండదు, అది చేయలే. అందుకే మీరు రోడ్లు వేసి నారాయణ గారు పార్కులు కట్టి, ఈరోజు టౌన్లో మీ పిల్లకాయలతో ఫ్యామిలీతో ఆదివారం పోవాలన్నా ఎక్కడ పెట్టినా పార్కులు ఉన్నాయి. ఇవన్నీ నారాయణ గారు చేసింది. ఇంకా నెల్లూరు డెవలప్ కావాలంటే నారాయణ గారు కోటేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి రెండోటి సైకిల్ ప్లీజ్ ఒక అవకాశం ఇవ్వండి, నెల్లూరు అభివృద్ధి చేయండి.
మొత్తం కరెంటు బిల్లు విపరీతంగా పెరిగిపోయింది, ఇంటి పన్ను పెరిగింది, చెత్త పన్ను వేశారు, గ్యాస్ పెరిగింది, నిత్యావసరాలు పెరిగినాయి. అన్నీ పెరగా మేము పెరగకూడదు, దోమలు పెరిగిపోయినాయి. అందుకే నారాయణ గారు రోడ్డు వేసేటప్పుడు కింద అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వేసి వాళ్ళంతా మ్యాన్ హౌస్ పెట్టారు. కనీసం మేము ఓడిపోయిన తర్వాత ఇక్కడ గెలిచిన వాళ్ళు వైసీపీ వాళ్ళు మొత్తం కనెక్షన్ ఇచ్చేసి ఉంటే మురికి నీళ్ళు దాంట్లోకి వెళ్ళిపోయిన దోమలు ఉండేవి కాదు. ఏదో టౌన్లో రోడ్లు వేసి నారాయణ గారు, పార్కు కట్టిన నారాయణ గారు మీరు చూసే ఉంటారు. ఇంకా డెవలప్ కావాలంటే నారాయణ గారిని ఎమ్మెల్యే గెలిపించాలా, ఎంపీగా వచ్చి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించండి ప్లీజ్. రెండు రోడ్డు సైకిల్కి వేయండి, తప్పకుండా సాయం చేయండి. Thank you madam, thank you. మా కరెంటు బిల్లు పెరిగిపోయింది, ఇంటి పన్ను, చెత్త పన్ను, గ్యాసు, నిత్యావసర సరుకులు అన్నీ పెరిగిపోయినాయి. అన్నిటితోటి మొత్తం రౌడీలు కూడా పెరిగిపోయారు. మీ ఎంతమంది పెరిగితే మేము పెరగకూడదు, దోమలు పెరిగిపోయినాయి. అందుకని నారాయణ గారు రోడ్డు వేసేటప్పుడు కింద అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తవ్వి ఆ పైపులు పెట్టున్నారు, మొత్తం మ్యాన్ హౌస్ పెట్టి మేము అంతా మేము ఓడిపోయాం. కనీసం గెలిచిన వాళ్ళు మీ ఇంట్లో కనెక్షన్ ఇచ్చేసి ఉంటే ఇంట్లో ఉన్న మురికి నీళ్ళంతా దాంట్లో వెళ్ళిపోండి, ఈరోజు ఈ దోమలు ఉండేవి కాదు. కానీ ఆ పని చేయలే. మొత్తం రోడ్లు వేసి నారాయణ గారు, పార్కు కట్టించి నారాయణ గారు మేడం. ఇవన్నీ పూర్తి కావాలంటే నారాయణ గారు ఎమ్మెల్యే కావాలా, అదే రకంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీ కావాలా. రెండు రోడ్డు సైకిల్కి వేస్తే నెల్లూరు అభివృద్ధి తోడ్పండి మేడం ప్లీజ్, కొంచెం ఒక అవకాశం ఇవ్వండి బాబు. మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి, మీకు యువతకు ఉద్యోగాలు కావాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి, మీరు ఆలోచించండి. చెత్త పన్ను పెరిగింది, గ్యాస్ పెరిగింది, నిత్యావసరాలు పెరిగినాయి, అన్నీ పెరగా మీద పెరగకూడదు, దోమలు పెరిగిపోయినాయి. అందుకని రోడ్డు వేశారు నారాయణ గారు, దాంట్లో దాని కింద పైపులు వేసారు అండర్గ్రౌండ్ డ్రైనేజ్. ఈ తర్వాత వచ్చిన కానీ దాంట్లో కనెక్షన్ ఇచ్చి ఉంటే మురికి నీళ్ళు దాంట్లోకి వెళ్ళిపోయినా దోమలు ఉండేవి కాదు. అందువల్ల రోడ్లు వేసిన నారాయణ గారమ్మ, మన పార్కు కట్టించిన నారాయణ గారు, నెల్లూరు డెవలప్ కావాలంటే నారాయణ గారు సైకిల్ గుర్తు అయ్యింది అమ్మ. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ కూడా సైకిల్ గుర్తు కొట్టండి అమ్మ, మర్చిపోవడం సాయం చేయండి తల్లి. గ్యాస్ పెరిగింది, నిత్యావసరాలు కింద పెరిగిపోయినాయి, ఎన్ని పెరిగితే మీద పెరగకూడదు, దోమలు పెరిగినాయి. అందుకని నారాయణ గారు రోడ్డు వేసేటప్పుడు అండర్గ్రౌండ్ డ్రైనేజ్ తెప్పించారు, మొత్తం మ్యాన్ హౌస్ పెట్టారు. మేము ఓడిపోయినప్పుడు గెలిచిన దాంట్లో కానీ కనెక్షన్ ఇచ్చి ఉంటే కానీ మన పని ఆయన కానీ ఆయన వినలే. ఇచ్చేసి ఉంటే మురికి దాంట్లోకి వెళ్ళిపోతే దోమలు ఉండవు, చేయలే. రోడ్లు వేసిన నారాయణ గారు, అదే పార్క్ టౌన్లో ఎక్కడ పెట్టినా కట్టి నారాయణ గారమ్మ. ఈయన డెవలప్ కావాలంటే దోమలే నగరం కావాలంటే నారాయణ గారిని గెలిపించండి. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ వస్తే మన ఢిల్లీ నుంచి ఫండ్స్ వస్తాయి. రెండు రోడ్డు సైకిల్ చేయండి అమ్మా ప్లీజ్, ఒక అవకాశం తప్పకుండా. Thanks అమ్మా.
పొద్దుటూరు పోయినాడు మాధవరెడ్డి.
తర్వాత కరెంటు బిల్లు విపరీతంగా పెరిగిపోయిందమ్మా, ఇంటి పన్ను పెరిగింది, చెత్త పన్ను పెరిగింది, గ్యాస్ పెరిగింది, నిత్యావసరాలు పెరిగినాయి. ఇన్ని పెరగా మేము పెరగకూడదు, దోమలు పెరిగిపోయినాయి. అందుకనే అమ్మ నారాయణ గారు రోడ్డు వేసేటప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కట్టించారు, కింద మొత్తం మేనహాల్ పెట్టారు. అప్పుడు మేము ఓడిపోయాం. ఈ ప్రభుత్వం వచ్చిన దాని కానీ వాళ్ళు కానీ దానికి కనెక్షన్ ఇచ్చి ఉంటే ఇంట్లో మురికి నీళ్ళు దాంట్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఒక దోమ ఉండేది కాదు. ఈ కాలం అప్పుడు వేస్ట్, ఈ కేవలం వర్షం నీళ్ళు పోయేదానికి ఆ పని వీళ్ళు చేయలే. ఈరోజు టౌన్లో పార్క్ కట్టి నారాయణ గారు, రోడ్లు వేసిన నారాయణ గారు, దోమలే నగరం చేయాలని నారాయణ గారిని ఎమ్మెల్యే చేయాలి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించండమ్మా. రెండు రోడ్డు సైకిల్ గుర్తుకేసి తప్పకుండా ప్లీజ్ ఒక అవకాశం ఇవ్వండి మేడం.
ఓకే మేడం. సరుకులు పెరిగిపోయి అన్నీ పెరగగా మేమేందుకు పెరగకూడదని దోమలు పెరిగిపోయినాయి. ఇంకో పక్కనే పోతూ ఉన్నాయి. నారాయణ గారు రోడ్డు వేసేటప్పుడు ఎన్ని రోడ్లు వేసి నారాయణ గారు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పెట్టారు. మేము అప్పుడు ఓడిపోయాం. గెలిచిన అనిల్లో దానికి కనెక్షన్ ఇచ్చి ఉంటే ఈరోజు మురికి నీళ్ళు దాంట్లోకి వెళ్ళిపోయి దోమలు ఉండేవి కాదు. చేయలే, ఏ పని చేయలే. వాళ్ళు వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళిపోయారు? నరసరావుపేట పోయి పోటీ చేస్తున్నాడు. అందువల్ల నారాయణ గారు దోమలు నెల్లూరు కావాలంటే నారాయణ గారు ఎమ్మెల్యే గెలవాలా, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అమ్మ. ఇద్దరిని గెలిపించి నెల్లూరు అభివృద్ధికి మీరు సహకరించండి ప్లీజ్. ఒక అవకాశం ఉండండి. Thanks అమ్మా. తెలుసు ఈయనకి అడ్మినిస్ట్రేషన్ తెలియదు, అందువల్ల మీరు 10 మందికి చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈయన చేంజ్ చేశాడు, పైసా పెంచనని చెప్పి కరెంటు బిల్లు 10 సార్లు పెంచాడు, ఇంటి పన్ను పెంచేశాడు, చెత్త పన్ను వేసాడు, గ్యాస్ పెంచాడు, నిత్యావసర సరుకులు పెరిగిపోయినాయి. అన్నీ పెరిగితే మీద పెరగడం దోమలు పెరిగిపోయినాయి. ఈ కాదు రోడ్డు వేసి నారాయణ గారు వేసాడు, కింద వచ్చి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేశారు. కనీసం మేము అప్పుడు ఓడిపోయాం. గెలిచిన వాళ్ళు కనీసం దానికి కనెక్షన్ ఇచ్చుంటే ఈరోజు ఇంట్లో మురికి నీళ్ళంతా వెళ్ళిపోయి దోమలు ఉండేవి కాదు. దయచేసి ఆలోచించండి. రెండు ఓట్లు, ఒకటి నారాయణ గారికి ఎమ్మెల్యే చేయండి, ఇంకొకటి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చేయండి. మా నెల్లూరు బాగుపడుద్ది. ముఖ్యంగా యువతకు ఉద్యోగాలు వస్తాయి. ప్లీజ్ ఒక అవకాశం అండి.
Thank you.
Thank you very much. మొత్తం కరెంట్ విపరీతంగా పెరిగిందా?
మా పిల్లోడికి తెలుసు నాకు
సరే, ఇంటి పన్ను, చెత్త పన్ను అన్నీ పెరిగిపోయినాయి, మొత్తం పెరిగిపోయినాయి.
ఇంటి పన్ను అవి పెంచారే. ఆ!
అందువల్ల నారాయణ గారు ఉన్నప్పుడు దోమలు కూడా పెరిగిపోయినాయి. నారాయణ గారు ఉన్నప్పుడు రోడ్డు వేశారు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ దువ్వారు, అన్ని పనులు చేశాడు, అది పార్కులు కట్టించారు.
ఆ! ఆయన పాపం మనకేం ఆ!
ఇప్పుడు దోమలే నగరం కావాలంటే నారాయణ గారు ఎమ్మెల్యే గెలవాలా, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ గెలవాలమ్మా.
ఆ!
మరి తప్పకుండా రెండు రోడ్డు సైకిల్కి అండి అమ్మ, మర్చిపోకుండా ఒక అవకాశం ఉంది.
ఆ! అలాగే.
దోమలు పెరిగిపోయినాయి. అందుకనే నారాయణ గారు ఈ రోడ్డు వేసేటప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తవ్వించారు, కింద పైపులు పెట్టారు. మేము అప్పుడు ఓడిపోయాం. గెలిచిన వాళ్ళు కానీ కనెక్షన్ ఇచ్చేసి ఉంటే ఇంట్లో మురికి నీళ్ళని దాంట్లో పోయిండే ఒక దోమ ఉండేది కాదు. అప్పుడు ఈ కాలంలో అంతా కూడా వర్షపు నీళ్ళు పోయేదానికి ఉపయోగపడి ఉండేది. అమ్మా ఈరోజు రోడ్లు వేసి నారాయణ గారు, రేపు పార్కు కట్టింది నారాయణ గారు, తప్పకుండా నారాయణ గారు కోటేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కోటేయండి ప్లీజ్, ఒక అవకాశం ఇవ్వండి ఏమ్మా.
పైన మేడం.
పైన పైన అదేలే చెప్పింది అదే కదా.
ఓకే అమ్మా, తప్పకుండా సాయం చేయండి అమ్మా. అమ్మా మొత్తం కరెంటు బిల్లు పెరిగిపోయినాయి, ఇంటి పన్ను పెరిగింది, చెత్త పన్ను పెరిగింది, గ్యాస్ పెరిగింది, నిత్యావసరాలు పెరిగిపోయినాయి. నారాయణ గారు రోడ్డు వేశారు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కట్టి మొత్తం పైపులు వేశారు. మేము ఓడిపోయాం. అప్పటికి కనీసం వాళ్ళు గెలిచిన కనెక్షన్ ఇచ్చి ఉంటే ఇంట్లో మురికి నీళ్ళని దాంట్లోకి వెళ్ళిపోండి, ఒక దోమ ఉండేది కాదు. అప్పుడు ఈ కాలంలో వర్షపు నీళ్ళు పోయేదానికి ఉపయోగపడి కానీ ఆ పని చేయలే. ఈరోజు రోడ్లు వేసి నారాయణ గారు, పార్కు కట్టి నారాయణ గారు. మీరు పిల్లకాయలు ఆడుకునేదానికి ఎక్కడ పెట్టినా పార్కులు ఉండేవి, మొత్తం నారాయణ గారు కట్టించింది. ఇవన్నీ పూర్తి కావాలంటే నారాయణ గారు ఎమ్మెల్యే కావాలమ్మా, ఎంపీ కావచ్చు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. తప్పకుండా రెండు రోడ్డు సైకిల్కి అండి అమ్మా, మర్చిపోకుండా ఒక అవకాశం అండి అమ్మా ప్లీజ్.
ఈ ప్రభుత్వంలో అన్ని రేట్లు పెరిగిపోయినాయి. కరెంటు బిల్లు పెరిగిపోయింది, ఇంటి పన్ను పెరిగింది, చెత్త పన్ను వేశారు, గ్యాస్ పెరిగింది, నిత్యావసరాలు అన్నీ పెరిగిపోయినాయి. అన్నీ పెరిగితే మేము పెరగకూడదు, దోమలు పెరిగిపోయినాయి. అందుకనే నారాయణ గారు ఈ రోడ్డు వేసిన నారాయణ గారు రోడ్డు వేసేటప్పుడు కింద మన పైపులు పెట్టారు, డ్రైనేజ్ పైపులు పెట్టేసి మ్యాన్ హౌస్ పెట్టారు. మేము అప్పుడు ఓడిపోయాం. గెలిచిన కానీ కనెక్షన్ ఇచ్చేసి ఉంటే ఇంట్లో మురికి నీళ్ళంతా వెళ్ళిపోండి, ఈరోజు దోమలు ఉండేవి కాదు. ఏం చేయలే. ఈరోజు రోడ్లు వేసిన నారాయణ గారు, మొత్తం పార్కు కట్టిన నారాయణ గారు, ఎన్ని పూర్తి కావాలంటే నారాయణ గారు ఎమ్మెల్యే కావాలమ్మా. మనం ఢిల్లీ నుంచి ఫండ్స్ రావాలంటే వేమిరెడ్డి ప్రభాకర్ ఎంపీ కావాలి. తప్పకుండా రెండు రోడ్డు సైకిల్కి వెళ్ళమ్మా ప్లీజ్. సార్, ఈరోజు కరెంటు బిల్లు విపరీతంగా పెరిగిపోయింది, ఇంటి పన్ను, చెత్త పన్ను, గ్యాసు, నిత్యం అన్నీ పెరిగిపోయినాయి. అన్నీ పెరగ మేము పెరగడం దోమలు పెరిగిపోయినాయి
నా పిల్లలకు ఉద్యోగాలు లేక హైదరాబాద్లో ఉన్నారన్న.
ఉన్నారండి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఒక ఫ్యాక్టరీ రాల, ఉద్యోగాలు యువతకు ఉద్యోగాలు రావాలంటే ఫ్యాక్టరీలు పెరగాల.
అది నా పరిస్థితి. ఏం లేదన్న,
ఈ జగన్మోహన్ చూసి ఒక ఫ్యాక్టరీ రావాలా, ఫ్యాక్టరీలు తేవాలంటే చంద్రబాబు నాయుడు ఒకడే, వీళ్ళు ఎవరు తెచ్చే పరిస్థితి లేరు.
ఏం రావు ఇంకా నా దగ్గర.
ఇవన్నీ ఆలోచించి నెల్లూరు అభివృద్ధి గురించి ఆలోచించి నారాయణ గారిని గెలిపించండి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ గెలిపించండి, ముఖ్యమంత్రి చంద్రబాబు అవుతాడు.
తప్పకుండా అన్న,
తప్పకుండా అందరికి ఉద్యోగాలు వస్తాయి, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది.
అదే తప్పకుండా వస్తాను.
Okay, thank you, please. Thank you. Hello, మీరు బాగున్నారా?
పాంప్లెట్ ఒకటి పాంప్లెట్ ఒకటి పాంప్లెట్ ఒకటి.
సైకిల్ గుర్తుకండి ఎదురు.
ఖచ్చితంగా.
ఇంటి పన్ను, చెత్త పన్ను వేశారు. అదే రకంగా గ్యాస్ పెరిగిపోయింది, నిత్యావసర సరుకు పెరిగినాయి. ఇన్ని పెరగా మేము పెరగకూడదు, దోమలు పెరిగిపోయినాయి. అందుకనే నారాయణ గారు ఈ రోడ్లు చేసేటప్పుడే అండర్ గ్రౌండ్ అనేది కట్టించారు. కింద పెట్టి మ్యాన్ హౌస్ పెట్టి మేము ఓడిపోయాం. కనీసం గెలిచిన వాళ్ళు దానికి కనెక్షన్ ఇచ్చి ఉంటే ఈరోజు మురికి నీళ్ళు దాంట్లో గెలిపోండి, ఈరోజు దోమలు రావు.
అదే.
మామూలు కాలువలంతా కూడా ఇంకా వీటికోసం వర్షపు నీళ్ళు సరిపోండి, చేయలే ఎవరు. అందువల్ల ఈరోజు రోడ్లు వేసి నారాయణ గారు, మాకు పార్కు కట్టిన నారాయణ గారు, మిగిలిన పనులు అన్నీ పూర్తి కావాలంటే నారాయణ గారు ఎమ్మెల్యే కావాలా.
రైట్.
మనకి ఢిల్లీ నుంచి ఫండ్స్ కావాలంటే వచ్చి వేమిరెడ్డి ప్రభాకర్ గారు ఎంపీ కావాలా.
అదే.
దయచేసి ప్లీజ్ అవకాశాలు మొత్తం రెండో సైకిల్కి వేయండి, మా నెల్లూరు అభివృద్ధి సహకరించండి, మా request.
తప్పకుండా. తప్పకుండా. Right. Right. Okay. Okay.
Thank you.
Okay.
చేసేటప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కింద పెట్టి పైపులు వేశారు. పైపులు వేసినప్పుడు మేము అప్పుడు ఓడిపోయాం, అంతా పూర్తి చేసాం. కనీసం గెలిచిన ఎమ్మెల్యే మీ ఇంట్లో కనెక్షన్ ఇచ్చేసి ఉంటే ఇంట్లో మురికి నీళ్ళంతా దాంట్లోకి వెళ్ళిపోతాయి, దోమలు ఉండేవి కాదు. కానీ ఇవ్వలే. ఇవన్నీ పూర్తి కావాలంటే రోడ్లు వేసి నారాయణ గారు, పార్కు కట్టిన నారాయణ గారు, దోమలే నగరం కావాలంటే నారాయణ గారు కోటండి అమ్మ సైకిల్ గుర్తుకి. అదే రకంగా ఢిల్లీ నుంచి ఫండ్స్ రావాలంటే ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కోటండి. మర్చిపోకుండా మొత్తం రెండు ఓట్లేండి అమ్మ ప్లీజ్, ఒక అవకాశం అండి తల్లి. అదే రకంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా సైకిల్ కండి ప్లీజ్.
బాలకోట తమ్ముడు కొడుకు.
ఓకే, తెలుసు, అవును.
ఆయన పెళ్ళికి కూడా వచ్చారు నారాయణ గారు.
ఓకే, తప్పకుండా సాయం.
నేను మన పార్టీ అన్నా.
ఓకే, మీరందరూ చెప్పండి, మీ ఫ్రెండ్స్ కూడా వేసుకుని మీరు కూడా రండి, మొత్తం పోదాం. ఓకే సార్, తప్పకుండా. అంటే వేమిరెడ్డి ప్రభాకర్ ఎంపీ కావాలా, తప్పకుండా రెండు ఓట్లు ప్లీజ్, ఒక అవకాశం ఇవ్వండి.